హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ ఇద్దరు కుర్రోళ్ళు. ఈ ఇద్దరు కుర్రోళ్ళు నా బండికి ఆ రోజు ఏం దరిద్రం పట్టిందో కానీ హ్యాండిల్ లాక్ వేయలేదు. అంతే, సింపుల్గా వచ్చారు. ఎర్లీ మార్నింగ్ త్రీకి నా బండి కొట్టేశారు విజయవాడలో మా ఆఫీస్ దగ్గరే. కెమెరాలు ఉన్నాయని కూడా ఆలోచించకుండా బండిని ఎంత ఈజీగా స్టార్ట్ చేసి వేసుకెళ్ళిపోతారో చూస్తూ ఉండండి వీడియోలో. నాకేం పట్టిందో ఈ దరిద్రం అంతా. అయినా మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, కొంచెం వాళ్ళు కుర్రోళ్ళు ఆలోచించాలి. ప్రతి ఒక్కరికి కూడా అవసరాలు ఉండి బళ్ళు అనేక పనిముట్లు చేసుకుంటారు. అది కూడా ఆలోచించకుండా ఇలా బళ్ళు దొంగతనాలు చేస్తే ఎలా? విజయవాడ నడిబొడ్డులో ఇలాంటివి జరుగుతున్నాయి అంటే చాలా బాధాకరమైన విషయం. చూడండి వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి. అసలు బండి తీసుకుని పోయి అంత చక్కగా నీట్గా వెళ్ళిపోతారు. Head light on, B S six model కదా, లేటెస్ట్ బండి, ఏం చేస్తాం. జంప్ సీసీ కెమెరాల్లో కూడా దొరికిన ఏం చేస్తాం, దొరకాలి కదా. బండి దొరికితే బాగుండు దేవుడి దయ వల్ల. ఫ్రెండ్స్, జాగ్రత్తగా మీ బళ్ళు మాత్రం జాగ్రత్తగా పెట్టుకొని హ్యాండిల్ లాక్ మాత్రం పక్కా వేసుకోండి. ఇంకొకటి, జనాలు సంచరించే ప్లేసుల్లో మీ బళ్ళు పెట్టుకోండి. ఇలాగా సైలెంట్గా నిశ్శబ్దంగా ఉన్న ప్లేసుల్లో వీళ్ళకి అనువుగా బళ్ళు దొంగతనం చేస్తారు.